హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో పుదీనాతో ఎంతో రుచికరమైన మినుముల పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, వడ లాంటి బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇక దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో పావు కప్పు మినప్పప్పు వేసుకొని వేగనివ్వండి. మినప్పప్పు వేగుతుండగానే అందులోకి 6-7 ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి మినప్పప్పు కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ఇందులోకి 5 వెల్లుల్లి రెబ్బలు, 1 అంగుళం అల్లం, చిన్న ఉసిరికాయ సైజంతా చింతపండు, ఎక్కువ అవసరం ఉండదండి, కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి చింతపండు ఎక్కువ వేగనవసరం లేదు, జస్ట్ ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఆ వేడికి చింతపండు అనేది మగ్గిపోతుంది. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకుని ఒక ఫుల్ కప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆకు మరీ ఎక్కువ వేగిపోకూడదండి, 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆకు మరీ ఎక్కువగా ఫ్రై అయిపోతే మనకి ఫ్లేవర్స్ అనేవి తెలియదు. జస్ట్ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న ఎండుమిర్చి మినప్పప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువ, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోకి ఆల్రెడీ మనం ముందుగా ఫ్రై చేసి చల్లార్చుకున్న పుదీనాకు కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మిక్సీలో వేసుకునే దానికన్నా రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. మీకు రోలు కనుక ఉంటే మీరు రోటిలోనే దంచుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని బౌల్లో తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పుదీనా మినుముల పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. అన్నంలోకి బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.